నమస్తే, నేను మీ నాగేష్. తిరుపతిలో బుధవారం రాత్రి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వైకుంఠ ద్వార దర్శనం టోకన్ల జారీకి సంబంధించిన తొక్కిసలాటలో 6 మృతి చెందారు, మరో 40 మంది గాయపడ్డారు. వీరిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. సో ఈ సంఘటన నిజంగా బాధాకరం, విషాదకరం. అయితే ఈరోజు ఆంధ్రజ్యోతి దినపత్రిక ఒక అసలు నీచాతి నీచమైన ఒక వార్త రాసింది. ఈ సంఘటన జరగడానికి కారణం గత ysrcongressparty ప్రభుత్వం అనే విధంగా ఒక వార్త రాసింది. అంటే గతంలో ysrcongressparty ప్రభుత్వంలోని ధర్మకర్తల మండలి, అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మకర్తల మండలి అధికారులు అసలు తిరుపతిలో వైకుంఠ ద్వార దర్శనానికి సంబంధించి టోకన్లు జారీ చేసే ఒక వ్యవస్థను ప్రారంభించారు. దాన్ని ఇప్పుడు కూడా కొనసాగించారు కాబట్టి ఈ సంఘటన జరిగింది. ఇందుకు కారణం అంటే తిరుపతిలో 6 భక్తులు మృతి చెందడానికి కారణం గత ప్రభుత్వం, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే ఒక అర్థం వచ్చేలాగా ఒక సిగ్గులేని కథనాన్ని ప్రచురితం చేసింది. సో గత ధర్మకర్తల మండలి, గత ప్రభుత్వంలోని ధర్మకర్తల మండలి నిజంగా కూడా ఈ నిర్ణయం తీసుకుని ఉండవచ్చు. సో అప్పుడు తిరుపతిలో కౌంటర్లు ఏర్పాటు చేశారు. చిన్న సంఘటన కూడా అంటే మరణాల వరకు వెళ్లకుండా క్రౌడ్ మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా చేశారు. లక్షలాది మందికి వైకుంఠ ద్వార దర్శనం కూడా చేయించారు. సో నిజంగా ఈ సిస్టమ్ వల్ల ఇబ్బంది ఉంది, భక్తులకు ఇబ్బంది అవుతుంది అనుకుంటే కనుక ప్రస్తుత ప్రభుత్వం కానీ ప్రస్తుత ధర్మకర్తల మండలి కానీ ఈ సిస్టమ్ను రద్దు చేసి ఉండవచ్చు, ఎవరూ కాదనలేరు. అది పోక ఇక ఈ సంఘటనకు జగన్మోహన్ రెడ్డి కారణము, గత వైసీపీ ప్రభుత్వ కారణము, ఆ సిస్టమ్ను ఈ పాలక మండలి కూడా స్టార్ట్ చేయడము, కంటిన్యూ చేయడం వల్ల ఈ సంఘటన జరిగింది అనేది జనంలో ఒక రకమైన నెగిటివ్ ఇంపాక్టు జగన్మోహన్ రెడ్డి గారి మీద కల్పించడానికి ఆంధ్రజ్యోతి నిజంగా గట్టిగానే కృషి చేసింది. ఇకపోతే గత ప్రభుత్వ హయాంలో 2023 నుంచి భక్తులకు 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం కల్పించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అప్పటి నుంచి అమలు కూడా చేశారు. 23, 24లో సక్సెస్ఫుల్గా, అంటే చిన్న చిన్న సంఘటనలు, తోపులాటలు జరిగినా కూడా సక్సెస్ఫుల్గా ఈ నిర్ణయాన్ని అమలు చేశారు. దాదాపు 10 నుంచి 11 లక్షల మంది వరకు మొత్తం మీద దర్శన భాగ్యం కల్పించారు. ఈసారి మటుకు ఏర్పాట్లలో కొద్దిగా వైఫల్యం కనిపించింది. భక్తులను టోకన్ల కేంద్రానికి అనుమతించడం, వాళ్ళను బయటికి పంపించడం, టోకెను కట్టే వ్యవహారం, అంటే వాళ్ళు లోపలికి ఎట్లా పంపాలా, ఎగ్జిట్ ఎట్లా చేయాలనే వ్యవహారంలో పోలీస్ అధికారులకు కానీ తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులకు కానీ సరైన ఒక వ్యూ లేకుండా పోవడము, ఇంప్లిమెంటేషన్లో ఫెయిల్యూరు, ఈ రెండు సంఘటనల వల్ల, ఈ రెండు వ్యవహారాల వల్ల మొత్తం మీద ఆరుగురు భక్తులు మృత్యువాత పడ్డారు. ఒకవేళ గత ప్రభుత్వంలోనే ఇలాంటి సంఘటన జరిగి ఉంటే జగన్మోహన్ రెడ్డి క్రిస్టియను, ఆయనకు హిందూ మతం మీద అసలు విశ్వాసం లేదు, కావాలనే భక్తులను చంపారు, వాళ్ళ ప్రాణాలతో ఆడుకున్నారని చెప్పేసి ఈ ఎల్లో మీడియా, తర్వాత తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా, తెలుగుదేశము కూటమి నాయకులు పెద్ద ఎత్తున చర్చ జరిపి పెద్ద ఎత్తున ఆరోపణలు విమర్శలు చేసి ఎస్ జగన్మోహన్ రెడ్డి వల్లే ఇది జరిగిందని ప్రజలను నమ్మించేందుకు గట్టిగా ప్రయత్నం చేసి ఉండేవాళ్ళు కాదా? ఈ ప్రశ్నకు నిజంగా కూడా ఎవరైనా కూడా సమాధానం చెప్పి తీరాల్సిందే. మొత్తం మీద జరిగిన సంఘటన బాధాకరం. దీనికి సంబంధించి గత వైసీపీ ప్రభుత్వం నిర్ణయాల వల్ల ఇలాంటి సంఘటనలు జరిగాయి. అలాగే మొన్న గేమ్ చేంజరు సినిమా కార్యక్రమంలో పాల్గొని తిరిగి వాళ్ళ ఊరికి వెళ్తున్న ఇద్దరు యువకులు రోడ్డు ప్రమాదంలో మృతి చెందితే దానికి కూడా YS జగన్మోహన్ రెడ్డి కారణమని స్వయంగా ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు ఆరోపించారు. ఇలాంటి అంటే రాష్ట్రంలో ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించి ఏ వైఫల్యం ఎదురైనా కూడా, అంటే కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వకపోయినా కూడా, రోడ్డు ప్రమాదాలు జరిగినా, తిరుపతిలో తొక్కిసలాట జరిగి భక్తులు చనిపోయినా, వీటన్నింటికి కారణం జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఈ వీటన్నింటికి కారణం జగన్మోహన్ రెడ్డి అయితే ప్రస్తుత ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ ప్రశ్నకు నిజంగా కూడా పాలకులు ఆత్మసాక్షితో, ఆత్మతో, మనస్సుతో ఆలోచించి ఒక అభిప్రాయం చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే భక్తులు, ప్రజలు కూడా ఈ వ్యవహారానికి సంబంధించి వాళ్ళు లోతుగా ఆలోచించి ఒక అభిప్రాయానికి రావాల్సిన అవసరం అయితే ఉంది.